హాయ్ అండి, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితో నేను హల్వా చేస్తున్నానండి. చాలా సింపుల్ అనమాట, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ recipe అనేది మీరు ట్రై చేయాల్సిందే ఖచ్చితంగా. ఫస్ట్ అయితే 2 కప్పుల కొబ్బరి తీసుకున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేసుకున్నాను అనమాట. అదే గిన్నెతో కొలతగా 2 కప్పుల బెల్లం కూడా తీసేసుకున్నాను అనమాట. తీసేసుకొని అందులో మిక్సీలో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇది నిల్వ ఉండాలి కాబట్టి నేనైతే వాటర్ వేసుకోలేదు. ఒక 10 డేస్ వరకు నిల్వ ఉంటుందండి బయటనే. తర్వాత మిక్సీ కొట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక బాండి పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసేసుకొని జీడిపప్పులు వేసుకొని వేయించుకుంటున్నానండి సిమ్లో పెట్టుకొని. కొంచెం ఇదేంటంటే కొంచెం తినేటప్పుడు ఫ్లేవర్ పంట కింద జీడిపప్పులు పడుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకని జీడిపప్పులు వేయించుకున్నాను నేతిలో. వేయించుకుని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. అదే బాండిలోనే నెయ్యి ఉంది కదండి, అదే బాండిలో మిక్సీ కొట్టుకున్న పేస్ట్ కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం బెల్లం ఉన్న వేడికి కరిగిపోతుంది అనమాట. మనమేం పాకం పట్టాల్సిన అవసరం లేదండి. పాకం తీగ రావాల్సిన అవసరమే లేదండి. జస్ట్ అదేంటంటే కొంచెం ఏదన్నా ఉన్నా మెల్ట్ అయిపోతుంది. కొంచెం అదంతా బాగా మిక్స్ అవ్వాలని చెప్పేసి కొంచెం వేడి చేసేసుకుంటే బాగుంటుంది. ఇందులో 2 స్పూన్లు నెయ్యి కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇది చాలా బలమైన ఫుడ్ అండి, పిల్లలకి పెట్టండి. రోజు కొంచెం ఒక 2 స్పూన్లు పెడితే చాలండి. చాలా బలమైన ఫుడ్ అనమాట. కాల్షియం ఉంటుంది, ప్రోటీన్స్, ఐరన్ రిచ్ ఫుడ్ అండి ఇది. చాలా మంచిదన్నమాట. పిల్లల హెయిర్ గ్రోత్ కానీ బలమైన ఫుడ్. ఖచ్చితంగా ఒక స్పూన్ అయినా పెట్టండి. రోజుకు ఒక స్పూన్ పెట్టినా చాలండి. చాలా బలమైన ఫుడ్ అనమాట. ఇది చూడండి, ఈ స్టేజీలో మనము బాగా మిక్స్ చేసేసుకుంటూ కలుపుకోవాలండి. మనం ఏం పెద్ద ఎక్కువసేపు కూడా అవసరం లేదు స్టవ్ మీద. ఇట్లా వేగిన తర్వాత దాంట్లో ఇలాచి పొడి ఒక 2 స్పూన్లు, ఒక స్పూను ఇలాచి పొడి కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పులు, అది కూడా అందులో యాడ్ చేసేసేయాలి. వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతే అండి. నెయ్యి కూడా ఒక 2 స్పూన్లు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే కంప్లీట్ అయినట్టే అండి. ఇది వచ్చేసి ఒక 10 డేస్ వరకు బయటనే ఉన్నా కూడా ఏమీ పాడవదండి. ఎందుకంటే మనం వాటర్ కూడా వేయలేదు కదండి. చాలా బాగుంటుంది. రోజు తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది అండి, అంత టేస్టీగా ఉంటుంది. అంతే అండి నా recipe, సింపుల్ recipe పచ్చి కొబ్బరి హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. Thank you.